ప్రియమైన దేవుని వారలారా, బైబిల్ గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు పాత నిబంధనలో అష్షూరు సామ్రాజ్యం, బబులోను సామ్రాజ్యం, అలానే క్రొత్త నిబంధనలో రోమా సామ్రాజ్యం లాంటి సామ్రాజ్యాల చరిత్ర మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఇశ్రాయేలు ఉత్తర రాజ్యాన్ని Christ పూర్వం 722 ఆ కాలంలో ధ్వంసం చేసిన అష్షూరు సామ్రాజ్యం, అలానే ఇశ్రాయేలుల దక్షిణ రాజ్యమైన యూదా రాజ్యాన్ని యెరూషలేములోని సొలొమోను కట్టించిన దేవుని ఆలయాన్ని కూల్చేసిన బబులోను సామ్రాజ్యం, ఇలా వివిధ రాజ్యాల మరియు సామ్రాజ్యాల చరిత్ర మనకు పాత నిబంధనలో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ సామ్రాజ్యాలను గూర్చి టైం లైన్ అనగా కాలక్రమంలో క్లుప్తంగా మీ ముందుకు తీసుకురావాలి అని అనుకుంటున్నాను. అలానే నేటి ఆధునిక కాలంలో పురావస్తు శాస్త్రం అభివృద్ధి చెందకముందే లేదా పురావస్తు శాస్త్రం చెప్పకముందే బైబిల్ చెప్పిన విశేషమైన చారిత్రక విషయాలను, అలాగే పురావస్తు శాస్త్రజ్ఞులు వెలుగులోనికి తీసుకొచ్చిన ఆధారాలను, రుజువులను మీ ముందుకు తీసుకొచ్చి క్లుప్తంగా ఈ సామ్రాజ్యాల చరిత్రను వివరించాలి అనుకుంటున్నాను. అష్షూరు, బబులోను, పారసీక, గ్రీకు లాంటి వివిధ రాజ్యాలు సామ్రాజ్యాలుగా ఎలా రూపుదిద్దుకున్నాయి, అలానే వాటి ప్రారంభం మరియు వాటి పతనం, ఇలా కాలక్రమంలో వీటి చరిత్రను గురించి క్లుప్తంగా వివరించాలి అనుకుంటున్నాను. ముఖ్యంగా బైబిల్ కథల పుస్తకం కాదు అని, వర్తమాన భూత భవిష్యత్ కాలానికి చెందిన ఎన్నో విషయాలు బైబిల్లో వ్రాయబడ్డాయి అని రుజువు చేసే అనేక ఆధారాల్లో ఒకటి బైబిల్లో రాయబడిన ఈ సామ్రాజ్యాల చరిత్ర. కాబట్టి ఆసక్తిగా పరిశీలనగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రభు Jesus Christ వారు ఈ లోకానికి శరీరధారిగా వచ్చిన నాటికి ఈ ప్రపంచంలో ఎక్కువ భూభాగాలను జయించి బలమైన రాజకీయ వ్యవస్థగా ఉన్న సామ్రాజ్యం రోమా సామ్రాజ్యం అన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే కదా. ఈ రోమా సామ్రాజ్య కాలానికి ముందు 5 సామ్రాజ్యాలు ఈ ప్రపంచంలో తమ ఆధిపత్యాన్ని కనపరిచాయి. కాబట్టి రోమా సామ్రాజ్యంతో కలిపి 6 సామ్రాజ్యాల చరిత్రను కాలక్రమం ఆధారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చిన్న క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. రాజ్యం అంటే ఒక రాజు యొక్క అధికారం నిర్దిష్ట ప్రదేశానికి మాత్రమే పరిమితమై ఉంటే దానిని రాజ్యం అంటారు. ఆ రాజు అలాంటి అనేక రాజ్యాలను జయించి అనేక రాజ్యాలకు తన అధికారాన్ని విస్తరింపచేస్తే దానిని సామ్రాజ్యం అంటారు. కాబట్టి ప్రపంచ ప్రాచీన చరిత్రలో అంటే Christ పూర్వం అలాంటి సామ్రాజ్యాలు ప్రధానంగా 5 సామ్రాజ్యాలు మనకు కనిపిస్తే, ప్రభు Jesus Christ వారి లోకానికి వచ్చిన కాలానికి ఉన్న అతిపెద్ద సామ్రాజ్యం రోమా సామ్రాజ్యం. కాబట్టి ఈ 6 సామ్రాజ్యాలను గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమిటి ఆ 6 సామ్రాజ్యాలు అనంటే, 1 అక్కదు సామ్రాజ్యం, 2 అష్షూరు సామ్రాజ్యం, 3 బబులోను సామ్రాజ్యం, 4 పారసీక సామ్రాజ్యం, 5 గ్రీకు సామ్రాజ్యం, 6 రోమా సామ్రాజ్యం. ఈ 6 సామ్రాజ్యాలను గూర్చి ప్రపంచ చరిత్రకారులు ఏం చెప్పారు, అలాగే వాటి తాలూకా పురావస్తు ఆధారాలు ఏమిటి, అలానే పురావస్తు శాస్త్రం చెప్పకముందే బైబిల్ ఈ సామ్రాజ్యాలను గురించి ఏం చెప్పింది అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అక్కదు సామ్రాజ్యాన్ని గూర్చి తెలుసుకుందాం. ప్రస్తుతం ఇరాక్, సిరియా, టర్కీ, ఇరాన్ అని పిలువబడుతున్న దేశాలు ఉన్న ప్రదేశంలో Christ పూర్వం 2000 సంవత్సరాలకి ముందటి కాలంలో, అనగా నేటికి సుమారుగా 4000 సంవత్సరాలకి పూర్వం మెసొపొటేమియాగా పిలువబడిన ప్రాంతంలో ఉత్తరాన ఉన్న అక్కదు అనే ప్రాంతంలోనే ఈ సామ్రాజ్యం వేళ్ళూనుకుని మెసొపొటేమియా మరియు పరిసర ప్రాంతాల్లో అనేక ప్రదేశాలను జయించి ఒక బలమైన సామ్రాజ్యంగా Christ పూర్వం 2334 నుంచి 2154 మధ్య కాలంలో సుమారుగా 200 సంవత్సరాల పాటు తన ఆధిపత్యాన్ని కొనసాగించింది అని, అలాగే అక్కదు సామ్రాజ్య స్థాపకుడు the great Sargon అని, ప్రపంచంలో మొట్టమొదటి సామ్రాజ్యం ఈ అక్కదు సామ్రాజ్యము అని, అలానే ప్రపంచంలో మొట్టమొదటి చక్రవర్తి the great Sargon అని చరిత్రకారులు గుర్తించడం జరిగింది. అలానే వీరి భాష అక్కాడియన్ లాంగ్వేజ్ అని, వీరు క్యూనిఫామ్ స్క్రిప్ట్ పద్ధతి ద్వారా అనేక విషయాలను ముద్రించారు అని పురావస్తు శాస్త్రజ్ఞులు గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ఇరాక్ ఏదైతే ఉందో ఆ ఇరాక్ దేశానికి ఉత్తరాన ఉన్న భూభాగమే ఒకప్పటి ఈ అక్కదు. ఇక బైబిల్లో ఈ అక్కదు సామ్రాజ్యానికి సంబంధించిన వివరాలు ఏమైనా ఉన్నాయా అని పరిశీలించినప్పుడు ఈ అక్కదు ప్రాంతం గురించి ప్రపంచానికి తెలియజేసిన మొట్టమొదటి గ్రంథం బైబిలే. ఎందుకంటే Christ పూర్వం 1450 ఆ కాలంలో మోషే గారి ద్వారా వ్రాయబడిన ఆదికాండంలో 10వ అధ్యాయంలో 8 నుంచి 11 వచనాల మధ్య వ్రాయబడిన సందర్భాన్ని చూసినప్పుడు నోవాహు కుమారుల్లో ఒకడైన హాము సంతతికి చెందిన నిమ్రోదు మొట్టమొదటిగా మెసొపొటేమియాగా పిలువబడిన ప్రాంతంలో రాజరిక వ్యవస్థకు పునాదులు వేశాడు అని, నిమ్రోదు రాజ్యంలోని పట్టణాల్లో ఒకటి అక్కదు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియచేసింది. అలానే బైబిల్లో ఇవ్వబడిన మొదటి మ్యాప్లో మెసొపొటేమియాలో ఉత్తరాన అక్కదు అనే ప్రాంతాన్ని గుర్తించవచ్చు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, బాబేలు గోపురం సందర్భంలో ప్రజలు చెదిరిపోవడానికి ముందు నిమ్రోదు రాజ్యంలో అక్కదు అనే ఒక పట్టణం ఉంది అని అర్థమవుతుంది. అలాగే బాబేలు గోపురం సందర్భంలో ప్రజలు చెదిరిపోయిన తర్వాత సెమిటిక్ జాతికి చెందిన సర్గోన్ అక్కదును కేంద్రంగా చేసుకుని బలమైన సామ్రాజ్యాన్ని రూపొందించాడు అని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి Christ పూర్వం 2334 నుంచి 2154 మధ్య కాలంలో సుమారుగా 200 సంవత్సరాల పాటు మధ్యాసియా భూభాగాలను, పరిసర ప్రాంతాలను పరిపాలించిన సామ్రాజ్యం అక్కదు అని అర్థం చేసుకోవచ్చు. అలానే భక్తుడైన అబ్రహాము గారి కాలానికి ముందే ఈ సామ్రాజ్యం ప్రారంభమై అబ్రహాము గారి కాలానికి ముందే తన ప్రాబల్యాన్ని కోల్పోయింది అని కూడా మనకు అర్థమవుతుంది. ఈ విధంగా ప్రియమైన దేవుని వారలారా, ప్రపంచ చరిత్రను మనం పరిశీలించినప్పుడు మొట్టమొదటి సామ్రాజ్యం అక్కదు అని మనకు అర్థమవుతుంది. అటు తర్వాత ఈ ప్రపంచంపై ఆధిపత్యాన్ని చలాయించిన లేదా ఈ ప్రపంచ భూభాగంలో అనేక ప్రాంతాలను జయించిన అతిపెద్ద సామ్రాజ్యం అష్షూరు సామ్రాజ్యం.
ఈ అష్షూరు సామ్రాజ్య చరిత్రను మనం చూసినప్పుడు ఇశ్రాయేలీల ఉత్తర రాజ్యంపై Christ పూర్వం 722 ఆ ప్రాంతంలో దండెత్తి వచ్చి అనేక ప్రాంతాలను జయించి ఉత్తర రాజ్యాన్ని అనగా ఇశ్రాయేలు ఉత్తర రాజ్యాన్ని స్వమూలంగా ధ్వంసం చేసి అనేకుల్ని చెరపట్టి తమ ప్రాంతం తీసుకెళ్ళిపోయారు అని బైబిల్లో చాలా స్పష్టంగా ఈ అష్షూరు సామ్రాజ్యాన్ని గురించి వ్రాయబడింది. అయితే ఈ అష్షూరు సామ్రాజ్యం Christ పూర్వం 722కు ముందు ఎలా ఉంది, అసలు ఎప్పుడు ప్రారంభమైంది, అష్షూరు సామ్రాజ్యం యొక్క చరిత్ర ఏంటి, పూర్వాపరాలు ఏంటి అని మనం ఒకసారి చరిత్రను పరిశీలించి అటు తర్వాత చరిత్రకారులు తెలుసుకోకముందే బైబిలు ఎలాంటి విషయాలు ఈ అష్షూరును గూర్చి, అష్షూరు సామ్రాజ్యాన్ని గూర్చి ఈ ప్రపంచానికి తెలియచేసిందో అనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అష్షూరు సామ్రాజ్యాన్ని గూర్చి ఈ ప్రపంచానికి ఏం తెలిసింది అని మనం పరిశీలించగలిగితే, Christ శకం 1845 నుంచి ఆంగ్లేయ పురావస్తు శాస్త్రజ్ఞుడైన ఆస్టన్ హెన్రీ లేయార్డ్ మొట్టమొదటిగా ప్రస్తుతం ఇరాక్ దేశంలోని ప్రాచీన పట్టణమైన కాలహు లేదా నిమ్రోదు పట్టణంలో అలాగే పరిసర ప్రాంతాల్లో జరిపిన త్రవ్వకాల్లో ఎన్నో విషయాలు వెలుగులోకి వచ్చాయి. అప్పుడు ఈ ప్రపంచానికి అర్థమైంది అష్షూర్ అనే మహాసామ్రాజ్యం ఉండేది అని. ఎందుకంటే అంతకు పూర్వం బైబిల్ నిర్దిష్టంగాను గ్రీకు మరియు రోమన్ పండితుల లేదా చరిత్రకారుల రచనల్లో స్వల్పంగాను కనిపిస్తూ వచ్చిన ఈ అష్షూరు సామ్రాజ్య చరిత్ర ఒక్కసారిగా వెలుగులోకి రావటం అనేకుల్ని ఆశ్చర్యపరిచింది. ప్రపంచంలో మొట్టమొదటి బలమైన సామ్రాజ్యం అష్షూరు సామ్రాజ్యం అని గుర్తించడం జరిగింది. అయితే ఈ అష్షూరు సామ్రాజ్యాన్ని గూర్చి ఈ ప్రపంచ పురావస్తు శాస్త్రజ్ఞులు తెలుసుకోకముందే కొన్ని వేల సంవత్సరాల ముందే బైబిల్లో ఎన్నో విషయాలు రాయబడ్డాయి. బైబిల్ ఏం చెప్పింది అనేది తెలుసుకునే ముందు అష్షూరు సామ్రాజ్యాన్ని గూర్చి ఈ ప్రపంచ పురావస్తు శాస్త్రజ్ఞులు వారు ఏం తెలుసుకున్నారు, ఈ ప్రపంచానికి ఏం చెప్పారు అన్న విషయాలు ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్క్రీన్ మీద మీకు ఒక చార్ట్ కనపడుతుంది కదా, ఆ చార్ట్ని మనం గమనించినప్పుడు Christ పూర్వం 2600 సంవత్సరాల కాలం నుంచే ఈ అష్షూరు ప్రాంతంలో ప్రజలు ఉనికి కలిగి ఉన్నారు అని, అష్షూరీలు అనేవారు దాదాపుగా Christ పూర్వం 600 సంవత్సరాల కాలం నుంచే మెసొపొటేమియాలోని ఉత్తర ప్రాంతంలో నివసిస్తున్నారు అని గుర్తించడం జరిగింది. ఆ తర్వాత వీరు Christ పూర్వం 2025 కాలం నుంచి ఒక సామ్రాజ్యంగా రూపొందడం ప్రారంభించారు అని, Christ పూర్వం 2025 నుంచి 1364 మధ్య కాలాన్ని పురాతన అష్షూరు యుగం అని, Christ పూర్వం 1364 నుంచి Christ పూర్వం 912 మధ్య కాలాన్ని మధ్య అష్షూరు యుగం అని, Christ పూర్వం 912 నుంచి 609 మధ్య కాలాన్ని నవీన అష్షూరు యుగం అని గుర్తించి పిలవటం జరిగింది. అంటే దీనిని బట్టి మనకి ఏమర్థమవుతుందని అంటే, Christ పూర్వం 2025 నుంచి Christ పూర్వం 609 మధ్య సుమారుగా 1400 సంవత్సరాల పాటు ఒక మహాసామ్రాజ్యంగా ఈ అష్షూరు సామ్రాజ్యం ఉంది అని మనకు అర్థమవుతుంది. అలానే Christ పూర్వం 912 నుంచి 609 మధ్య కాలంలో ఉన్న సుమారు ఆ 300 సంవత్సరాల కాలంలో నవీన అష్షూరు యుగంగా పిలువబడినటువంటి ఆ కాలంలో వారు సాధించిన ఘనత లేదా వారి వీరోచితమైనటువంటి దండయాత్రల ఫలితంగానే ఈ అష్షూరు రాజ్యం బలమైన సామ్రాజ్యంగా పేరు పొందింది అని చరిత్రకారులు, పురావస్తు శాస్త్రజ్ఞులు గుర్తించడం జరిగింది. మొత్తానికి అష్షూరు సామ్రాజ్యం సుమారుగా 1400 సంవత్సరాల పాటు ఉనికి కలిగి ఉంది అన్న విషయం మనకు అర్థమవుతుంది. అలానే ఈ అష్షూరు సామ్రాజ్యం యొక్క ముఖ్య పట్టణాలు కాలహు లేదా నిమ్రోదు, అలానే నినివే, అష్షూరు ఇలాంటి పట్టణాలు అష్షూరు సామ్రాజ్యం యొక్క ముఖ్య పట్టణాలు అని గుర్తించడం జరిగింది. అలానే Christ పూర్వం 2025 నుంచి ఒక సామ్రాజ్యంగా రూపొందడం ప్రారంభించిన ఈ సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగిన అష్షూరు సామ్రాజ్యాన్ని గురించి మనం చర్చించడానికి సమయం సరిపోదు. కానీ నియో Assyrian empire లేదా నవీన అష్షూరు యుగం అని పిలువబడినటువంటి సుమారుగా Christ పూర్వం 912 నుంచి 609 మధ్య కాలంలో జరిగిన చరిత్రను క్లుప్తంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే బైబిల్లో మనకు కనిపించే అష్షూరు రాజులు ఈ కాలానికి చెందినవారే, నవీన అష్షూరు యుగానికి చెందినవారే. కాబట్టి ముఖ్యంగా ఈ నవీన అష్షూరు యుగానికి చెందినటువంటి ఈ కాలంలో ఏం జరిగింది అనేది మనం క్లుప్తంగా తెలుసుకుందాం. మీకు స్క్రీన్ మీద ఈ నవీన అష్షూరు యుగానికి చెందినటువంటి అష్షూరు రాజుల పేర్లు లిస్టు మీకు కనబడుతుంది కదా. ఆ లిస్టును మనం గమనించినప్పుడు ఈ నవీన అష్షూరు యుగం ప్రారంభకుడు అదాద్ నిరారి II అని మీకు కనిపిస్తుంది. ఆ తర్వాత ఆ లిస్టును గమనించినట్లయితే Christ పూర్వం 859 824 మధ్య పరిపాలించిన షల్మనేసర్ III అనే వ్యక్తి రికార్డ్స్లో ఇశ్రాయేలు ఉత్తర రాజ్యాన్ని పరిపాలించిన యెహూ, అంటే ఆహాబు కుటుంబీకుల్ని అంతం చేసిన యెహూ ఎవరైతే ఉన్నారో ఆ యెహూను గూర్చి ఈ షల్మనేసర్ రికార్డ్స్లో బయటపడింది. యెహూ ఈ నవీన అష్షూరు యుగానికి చెందినటువంటి ఈ షల్మనేసర్ 3తో సంప్రదింపులు జరిపినట్టుగా చరిత్రలో మనకు కనిపిస్తుంది. అయితే ఆ విషయం బైబిల్లో రాయబడలేదు. అలాగే అటు తర్వాత ఇశ్రాయేలీల ఉత్తర రాజ్యాన్ని పరిపాలించిన రెండవ యెరోబాము కాలంలో ప్రవక్త అయిన యోనా గారు నినివే పట్టణానికి వెళ్ళి, అంటే అష్షూరు సామ్రాజ్యం యొక్క రాజధాని నగరమైన నినివే పట్టణానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని వారికి బోధించటం, నీతిని వారికి బోధించటం, వారు మారు మనసు పొంది పశ్చాత్తాపడడం, ఇదంతా యోనా గ్రంథంలో మనకు కనిపిస్తుంది. అయితే అక్కడ నినివే రాజుతో సహా పశ్చాత్తాపడినట్టుగా మనకు కనిపిస్తుంది. ఆ రాజు పేరు అక్కడ వ్రాయబడి ఉండదు. మొత్తానికి అష్షూర్ రాజ్యాన్ని గూర్చి, అష్షూర్ రాజధాని అయిన నినివేను గూర్చి మొట్టమొదటిగా వ్రాయబడిన లేదా నవీన అష్షూర్ యుగానికి సంబంధించిన చరిత్రకు సంబంధించి బైబిల్లో రాయబడిన మొట్టమొదటి సంఘటన అది. ఇక అటు తర్వాత సుమారు ఒక 40-50 సంవత్సరాల తర్వాత, అంటే యోనా గారి కాలానికి సుమారుగా ఒక 40 సంవత్సరాల తర్వాత అష్షూర్ రాజులు ఇశ్రాయేలు ఉత్తర రాజ్యంపై దండెత్తి రావటం మనకు కనిపిస్తుంది. మీరు చూస్తున్న ఆ చార్ట్లో లేదా ఆ అష్షూర్ రాజులు, నవీన అష్షూర్ యుగానికి చెందిన అష్షూర్ రాజుల యొక్క పేర్లు ఆ లిస్ట్లో స్టార్ మార్క్స్ ఉన్నటువంటి ఆ పేర్లను మీరు గమనించినట్లయితే Tiglath Pileser 3, Shalmaneser 5, Sargon 2, Sennacherib, Esarhaddon, ఈ పేర్లను మీరు గమనించినట్లయితే వీళ్ళు గూర్చి బైబిల్లో విస్తృతమైనటువంటి సమాచారం రాయబడి ఉంది. వీళ్ళు ఉత్తర రాజ్యాన్ని, ఇశ్రాయేలు యొక్క ఉత్తర రాజ్యాన్ని ఎలా ధ్వంసం చేశారో, వాళ్ళు ఎలా కొల్లగొట్టి అనేకుల్ని తమ ప్రాంతాలకు చెరపడి తీసుకెళ్ళిపోయారో అనేక విషయాలు బైబిల్లో వ్రాయబడ్డాయి. ఒకసారి మనం చూడగలిగితే ఇశ్రాయేలీల ఉత్తర రాజ్యానికి చెందిన చివరి రాజుల్లో చివరి నుంచి నాలుగో వాడు మెనహేము. ఈ మెనహేము కాలంలో మొట్టమొదటిగా అషూర్ రాజు అయినటువంటి తిగ్లత్ పిలేజర్ ఇజ్రాయేల్ ఉత్తర రాజ్యం మీదకి దండెత్తి రావడం జరుగుతుంది. ఈ విషయాలు రాజులు 2వ గ్రంథము 15 అధ్యాయం 19-29 వచనాల మధ్య ఈ చరిత్ర వ్రాయబడింది. ఈ మెనహేము అనేక మంది ఇశ్రాయేలీల దగ్గర నుంచి విస్తృతంగా సంపదను వసూలు చేసి ఈ తిగ్లత్ పిలేజర్కి కానుకగా ఇవ్వటం మనం చూస్తాం.
అలానే ఈ మెనహేము కాలం తర్వాత పెకహ్యా రాజు అవుతాడు. ఈ పెకహ్యా స్వల్పకాలం మాత్రమే పరిపాలిస్తాడు ఇజ్రాయేల్ ఉత్తర రాజ్యాన్ని. ఆ తర్వాత పెకహు అనే వ్యక్తి ఇజ్రాయేలు సింహాసనాన్ని, ఇజ్రాయేలు ఉత్తర రాజ్యం యొక్క సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. అప్పుడు కూడా ఈ తిగ్లత్ పిలేజర్ ఇజ్రాయేల్ రాజ్యం మీదకి, ఉత్తర రాజ్యం మీదకి దండెత్తి వచ్చి అనేక ప్రాంతాలను జయించి కొల్లగొట్టి అనేకుల్ని చెరపట్టి తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ విషయం రాజులు 2వ గ్రంథం 15 అధ్యాయం 29వ వచనంలో మనకు కనిపిస్తుంది. ఇక అలానే ఇశ్రాయేలీల యొక్క దక్షిణ రాజ్యానికి చెందినటువంటి యూదారాజు అయినటువంటి ఆహాజు ఈ తిగ్లత్ పిలేజర్కి కానుకలు ఇచ్చినట్టుగా కూడా మనకు కనిపిస్తుంది. రాజులు 2వ గ్రంథం 16 అధ్యాయం 8 నుంచి 10 వచనాల్లో ఈ విషయాలు మనకు కనిపిస్తాయి. ఈ చరిత్ర రాయబడింది. ఇక అటు తర్వాత ఈ పరిసర ప్రాంతాల రాజులు యూదారాజ్యంపై దండెత్తి వచ్చి చాలా ఇబ్బందులు గురి చేస్తున్నప్పుడు ఈ ఆహాజు ఈ తిగ్లత్ పిలేజర్కి కబురు పెట్టి సహాయం చేయవలసిందిగా అభ్యర్థిస్తాడు. అయితే తిగ్లత్ పిలేజరు మరింత ఇబ్బంది కలగజేస్తాడు తప్ప సహాయం చేయడు దక్షిణ రాజ్యమైన యూదారాజ్యానికి. ఈ విషయాలన్నీ కూడా దినవృత్తాంతంలో 2వ గ్రంథం 28 అధ్యాయం 17 నుంచి 20 వచనాల మధ్య ఈ విషయాలు రాయబడ్డాయి. అలానే తిగ్లత్ పిలేజర్కి పూలు అనే మరో పేరు కూడా ఉంది అని బైబిలు తెలియచేసింది. దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 5 అధ్యాయం 26 వచనంలో ఆ విషయాలు రాయబడ్డాయి. ఈ విధంగా ఇశ్రాయేలీల ఉత్తర రాజ్యం మీదకి దండెత్తి వచ్చిన మొట్టమొదటి అష్షూర్ రాజు తిగ్లత్ పిలేజరు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ తర్వాత ఈ తిగ్లత్ పిలేజర్ లేదా చరిత్రలో ఇతన్ని తిగ్లత్ పిలేజర్ 3 అని పిలుస్తారు. ఈ తిగ్లత్ పిలేజర్ కుమారుడైన షల్మనేసరు ఇశ్రాయేలు ఉత్తర రాజ్యం మీదకి దండెత్తి రావటం మనం చూస్తాం. అప్పటికి ఇశ్రాయేలు ఉత్తర రాజ్యాన్ని పరిపాలిస్తున్నవాడు హోషియా. ఇతనే ఇశ్రాయేలీల ఉత్తర రాజ్యం యొక్క చివరి రాజు హోషియా. ఈ హోషియా కాలంలో తిగ్లత్ పిలేజర్ కుమారుడైన షల్మనేసరు దండెత్తి వచ్చి దాదాపుగా ఇజ్రాయేల్ ఉత్తర రాజ్యాన్ని ధ్వంసం చేసి అనేకుల్ని చెరపడి తీసుకెళ్ళిపోవటం చూస్తాం. ఇది రాజులు 2వ గ్రంథము 17 అధ్యాయం 3 నుంచి 6 వచనాల మధ్య ఈ చరిత్ర రాయబడింది. దాదాపుగా Christ పూర్వం 722 ఆ కాలంలో ఈ షల్మనేసరు ఇశ్రాయేలు ఉత్తర రాజ్యాన్ని ధ్వంసం చేసినట్టుగా చరిత్రలో మనకు కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత తెగ్లత్ పిలేజర్ మరో కుమారుడు సర్గోన్, ఇతని చరిత్రలో రెండవ సర్గోన్ లేదా సర్గోన్ 2 అని పిలుస్తారు. ఈ సర్గోను ఇశ్రాయేలీల ఉత్తర రాజ్యం మీదకి దండెత్తి వచ్చి సల్మనేసరు తర్వాత ఇజ్రాయేల్ ఉత్తర రాజ్యాన్ని ధ్వంసం చేసినవాడు లేదా ధ్వంసాన్ని పూర్తి చేసిన వాడిగా మనకి చరిత్రలో కనిపిస్తాడు. అలాగే బైబిల్లో కూడా ఈ విషయాన్ని స్పష్టం చేస్తాయి. అక్కడ సర్గోన్ పేరు మనకు కనిపించదు, కానీ యెషయా గారు రాసిన గ్రంథం లేదా యెషయా గ్రంథం 20 అధ్యాయం ప్రారంభ వచనాల్లో అష్షూరు రాజు అయిన సర్గోను ఈ అష్డోదు పరిసర ప్రాంతాలని జయించినట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ విధంగా ఇశ్రాయేలీల ఉత్తర రాజ్యం మెనహేము, పెకహ్యా, పెకహు, అలానే ఇజ్రాయేల్ ఉత్తర రాజ్యం యొక్క చివరి రాజు హోషియా కాలంలో అష్షూరు రాజులైన తెగ్లత్ పిలేజరు, అతని కుమారులు షల్మనేసరు, సర్గోన్ 2 వీరి కాలంలో సమూలంగా ధ్వంసం చేయబడి అనేకులు తమ ప్రాంతాలకు అష్షూరు ఆధిపత్యంలో ఉన్న ప్రాంతాలకు చెరపడి తీసుకెళ్ళిపోయారు అని, అలానే ఆయా ప్రాంతాలకు చెందిన వారు వచ్చి ఇశ్రాయేలీల ఉత్తర రాజ్యంలో ఆ షోమ్రోను పరిసర ప్రాంతాల్లో వారు వచ్చి స్థిరపడ్డారు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. వీటి ఆధారాలు ఎన్నో ప్రపంచ చరిత్రలో కూడా మనకు కనిపిస్తాయి ఈ అష్షూరీయుల చరిత్రలో. ఇక అటు తర్వాత రెండవ సర్గోన్ కుమారుడైన సన్హెరీబు అష్షూరు సింహాసనాన్ని అధిష్ఠించడం జరుగుతుంది. ఈ సన్హెరీబు యూదా రాజ్యం మీద కూడా దండెత్తి రావటం మనం బైబిల్లో చూస్తాం. అప్పటికి హిజ్కియా యూదా రాజ్యానికి రాజుగా ఉంటాడు. ఈ యూదా రాజు అయిన హిజ్కియా కాలంలో ఈ సన్హెరీబు తన సైన్యాధిపతులైన రబ్షాకే లాంటి వారిని పంపించి ఎన్నో ప్రగల్భాలు పలికించటం మనం చూస్తాం. ఒక ఉత్తరాన్ని కూడా పంపించటం మనం చూస్తాం. ఇవన్నీ కూడా రాజులు రెండవ గ్రంథం 18 అధ్యాయం 13 నుంచి, రాజులు రెండవ గ్రంథం 19 అధ్యాయం 16 నుంచి 37 వచనాల మధ్య ఈ సన్హెరీబుని గురించి ఎన్నో విషయాలు బైబిల్లో రాయబడ్డాయి. అలానే దినవృత్తాంతంలో రెండవ గ్రంథం 32 అధ్యాయం ప్రారంభం నుంచి, అలానే యెషయా గ్రంథం 37 అధ్యాయం 7వ వచనం నుంచి అనేక విషయాలు ఈ సన్హెరీబుని గురించి బైబిల్లో రాయబడ్డాయి. ఇతను అత్యంత గర్వంతో అనేక రాజ్యాలను మేము జయించాం కదా, ఈ యూదా రాజ్యాన్ని జయించలేమా అని అనేక ప్రగల్భాలు పలుకుతూ యూదా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా యూదా సరిహద్దు ప్రాంతాలను ముట్టడించి ఎన్నో ప్రగల్భాలు పలకటం మనం చూస్తాం. ఆ సందర్భంలో భక్తుడైన హిజ్కియా గారు ఈ సన్హెరీబు పంపించిన ఉత్తరాన్ని తీసుకుని ముందుగా ప్రవక్త అయిన యెషయా కబురు పంపించి ప్రార్థన చేయమని అడిగి, ఆ తర్వాత ఈ హిజ్కియా గారు దేవుని మందిరానికి వెళ్ళి ఆ ఉత్తరాన్ని దేవుని మందిరంలో పరిచి గోనెపట్ట కట్టుకుని కన్నీళ్లతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతంగా ఈ హిజ్కియాకి యూదారాజ్యానికి సహాయం చేసి వీరు ఏ విధంగా కూడా యుద్ధం చేయకుండానే దేవుడే వీరి పక్షాన్ని యుద్ధం చేసి అష్షూరీయుల్ని నేలమట్టం చేయడం జరుగుతుంది. ఈ అద్భుతమైన చరిత్ర రాజులు 2వ గ్రంథము 19వ అధ్యాయం 16వ వచనం నుంచి చివరి వరకు వ్రాయబడింది. మీరు బైబిల్ తెరిచి చూస్తూ ఈ విషయాలు వింటే మరింత వివరంగా మీకు అర్థమవుతుంది. ఇక అటు తర్వాత ఈ సన్హెరీబు తన దేశానికి వెళ్ళి తన రాజధాని నగరమైన నినివేలో నివసిస్తున్నప్పుడు ఒకరోజు తన దేవత మందిరానికి వెళ్ళి మొక్కుతున్నప్పుడు అతని కుమారులే అతన్ని చంపేయడం మనం చూస్తాం బైబిల్లో. అటు తర్వాత ఈ సన్హెరీబు కుమారుడైనటువంటి ఏసర్హద్దోన్ అష్షూరు సింహాసనాన్ని అధిష్ఠించడం జరుగుతుంది. ఇతని గురించి రాజులు 2వ గ్రంథం 19వ అధ్యాయం 37వ వచనంలోను, అలాగే ఎజ్రా గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనంలోను సన్హెరీబు కుమారుడైన ఏసర్హద్దోను గురించి వ్రాయబడింది, మీరు చూడొచ్చు. ఈ ఏసర్హద్దోను తర్వాత అష్షూరు సింహాసనాన్ని అధిష్ఠించిన వాడు అష్షూరు బనిపాల్. ఇతడు Christ పూర్వం 669 నుంచి 631 మధ్య కాలంలో అష్షూరు సామ్రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది. ఇతనికి విద్య అంటే ఆసక్తి అని, ఇతన్ని పుస్తకాల పురుగు అని చరిత్రకారులు పిలవడం జరిగింది. అయితే ఇతని గూర్చి బైబిల్లో స్పష్టంగా రాయబడలేదు. అయితే ప్రవక్త అయిన నహూము గ్రంథం ఇతని కాలంలోనే రాయబడింది అని, అలాగే ఎజ్రా 4వ అధ్యాయం 10వ వచనంలో ఆస్నప్పర్ అని చెప్పబడుతున్నటువంటి అష్షూరు రాజు ఈ అష్షూరు బనిపాల్ అని గుర్తించడం జరిగింది. ఈ విధంగా ఈ నవీన అష్షూరు యుగానికి సంబంధించిన అనేక విషయాలు బైబిల్లో రాయబడ్డాయి. మెనహేము, పెకహ్యా, పెకహు, హోషియా లాంటి ఇజ్రాయేల్ ఉత్తర రాజ్యానికి చెందినటువంటి రాజుల కాలంలో అష్షూరు రాజులైన తిగ్లత్ పిలేజరు, అతని కుమారులు షల్మనేసరు, రెండవ సర్గోను, వీరి ఆధిపత్యంలో ఇశ్రాయేలు ఉత్తర రాజ్యం సమూలంగా ధ్వంసం చేయబడింది అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత సర్గోన్ కుమారుడు సన్హెరీబు రాజ్యాధికారానికి వచ్చిన తర్వాత అనేక ప్రాంతాలను అప్పటికే వీరు జయించి ఉండటం వలన యూదారాజ్యం మీద కూడా దండెత్తి రావటం, దేవుడు భక్తుడైన హిజ్కియా గారి పక్షాన్ని నిలబడి ఈ అష్షూరు సామ్రాజ్యం యొక్క సైనికుల్ని నేలమట్టం చేయటం మనం చూస్తాం. ఈ విధంగా మొత్తానికి అష్షూరు సామ్రాజ్యాన్ని గురించి అనేక విషయాలు బైబిల్లో రాయబడ్డాయి అని మనకు అర్థమైంది. ఇక ప్రపంచ చరిత్రను మనం పరిశీలించినప్పుడు అష్షూరు సామ్రాజ్య పాలకుల్లో చివరి పాలకుడు అష్షూర్ ఉబల్లిట్. ఇతని కాలం తర్వాత అష్షూరు సామ్రాజ్యం ఒక సాధారణ రాజ్యంగా మారిపోయింది అని చరిత్రను పరిశీలించినప్పుడు మనకు అర్థమవుతుంది. అయితే ఇంత బలమైన అష్షూరు సామ్రాజ్యం ఎలా పతనమైపోయింది, ఎలా తన ప్రాబల్యాన్ని కోల్పోయింది అని చరిత్రను మనం పరిశీలించినప్పుడు అంతర్గత కలహాలు మరియు సామ్రాజ్యం బహు విస్తృతమైన కారణంగా సమర్థవంతంగా నిర్వహించలేకపోవటం, అలానే సన్హెరీబు లాంటి వాళ్ళు అత్యంత గర్వానికి పోయి దేవునిపైనే ప్రగల్భాలు పలకటం, దేవునిపైనే తిరుగుబాటు చేయటం, అలానే అనేక చోట్ల తిరుగుబాట్లు ప్రారంభం కావటం, ముఖ్యంగా మాదీయులు బబులోనీయులు కలిసి తిరుగుబాటు చేయటం, అనేక పట్టణాలను ముట్టడించి కొల్లగొట్టడం, చివరికి 612లో అష్షూరు రాజధాని నగరమైన నినివేను ముట్టడించి కొల్లగొట్టడం, ముఖ్యంగా బబులోను రాజు కల్దీయుడైన నెబోపొల్లసర్, అనగా బైబిల్లో మనకు కనిపించే నెబుకద్నెజర్ తండ్రి నెబోపొల్లసర్ వీరోచితమైన పోరాటం ఫలితంగా అష్షూరు సామ్రాజ్యం తన ప్రాబల్యాన్ని కోల్పోయింది. ఆ తర్వాత బబులోను సామ్రాజ్యం యొక్క ఆధిపత్యం కిందకు వెళ్ళిపోయింది. ఈ విధంగా Christ పూర్వం 2025 నుంచి Christ పూర్వం 609 మధ్య కాలంలో విశేషమైనటువంటి చరిత్ర కలిగినటువంటి అష్షూరు మహాసామ్రాజ్యం దాదాపుగా Christ పూర్వం 609 తర్వాత ఒక సామాన్య రాజ్యంగా మారిపోయి బబులోనీయుల ఆధిపత్యంలోకి వెళ్ళిపోవటం మనకి చరిత్రలో కనిపిస్తుంది. అటు తర్వాత ప్రపంచ ప్రాచీన చరిత్రలో బబులోనీయుల ఆధిపత్యం మనకు కనిపిస్తుంది. కాబట్టి బబులోను సామ్రాజ్యం యొక్క చరిత్రను కూడా క్లుప్తంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బబులోను చరిత్రను మనం చూసినప్పుడు బైబిల్లో ఇశ్రాయేలీల దక్షిణ రాజ్యమైన యూదా రాజ్యాన్ని ధ్వంసం చేసి యెరూషలేములో ఉన్న దేవుని మందిరాన్ని కూలద్రోసి అనేకుల్ని చెరపట్టి తీసుకెళ్ళిపోవటం మనం చూస్తాం. అయితే ఇదంతా దాదాపుగా Christ పూర్వం 586 ఆ కాలంలో జరిగింది. అయితే అంతకుముందు ఈ బబులోను చరిత్ర ఏంటి, అసలు ఈ బబులోను ఎలా ప్రారంభమైంది, ఎప్పటి నుంచి ఉనికి కలిగి ఉంది, ఆ తర్వాత ఈ బబులోను ఏమైపోయింది, ఆ తర్వాత అంటే నెబుకద్నెజర్ తర్వాత ఈ సామ్రాజ్యం ఎవరి ఆధిపత్యంలోకి వెళ్ళిపోయింది, ఇలాంటి విషయాలన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.